Prajwal Seeds.
Prajwal seeds తరపున రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ మనం ప్రజ్వల్ సీడ్స్ కంపెనీ వారి P S double one double two అనే ఫీల్డ్లో ఉన్నాము. ఇక్కడ చూడటానికి వచ్చిన ఒక రైతు ఉన్నారు. తను రైతు ఉన్నారు. రైతు తన మాటల్లో ఎలా ఉంది ఏంటనేది చెప్తారు. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు భాను జానకిరామ్ సార్.
ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్ చూశారు కదా, ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది. నాలుగు ఫీట్ల హైట్తోనే ఉన్నది ఇది. ఇప్పుడు ఫిబ్రవరి పదిహేను దాటినా కూడా ఇది ఏపుగా మంచి ఫ్లవర్స్గా మంచి నిగనిగలాడుకుంటూ ప్రతి రైతు చూసి ఆనందిస్తారు. ఇది కాకుంటే నాతో పాటు ఒక రెండు వందల మూడు రైతులు ఇదే నేను Prajwal double one double two పెట్టడానికి నేను కూడా కొంచెం ఈ ఇప్పుడు విత్తనాలు కూడా నేను ఇచ్చుకుంటాను, నేను కొంచెం ప్రయత్నిస్తున్నా,
మీరు ఆ విత్తనాలు తీసుకొని రైతులందరికీ తెలియజేసుకొని తీసుకుందాం అనుకుంటున్నారు.
ఇస్తా నేను మినిమం అంతే.
అంటే ఈ విత్తనం ఫీల్డ్ చూపించేసి చేయాలని మీ ఉద్దేశం.
అన్ని వెరైటీ కన్నా సార్ ఇప్పుడు గూడూరు మండలం గాజులగట్టు నాగు అనే డీలర్ కానీ తెచ్చినాం మేము.
ఓకే.
అయితే మినిమం హైట్ కూడా పర్వాలేదు. అన్ని పరిసర తోటల కంటే ఈ తోట కొంచెం ఏపుగా ఉంది. దిగుబడి కూడా ఫస్ట్ కోతగా పది క్వింటల్ అయింది, మళ్ళీ సెకండ్ కోతకు పన్నెండు క్వింటలు, మళ్ళీ థర్డ్కు మినిమం ఐదారు క్వింటలు. ఈ సమీపంలో ఈ సకాలంలో ఇంత దిగుబడి అంటే ఈ ఈ వెరైటీలో దమ్ముంది కాబట్టి పండింది అన్నమాట ఇవన్నీ నేను అనుకుంటున్నా.
దమ్ముంది. ఓకే. మిగతా చుట్టుపక్కల మీకు రైతులు పొలాలు ఉన్నాయా? ఇప్పుడు అసలు తోటలు ఉన్నాయా?
మిగతా అన్ని వెరైటీ సార్, ఆ కంపెనీ పేరు చెప్పుకోవద్దు మనం.
కంపెనీ వద్దు. ఓకే.
అన్ని వెరైటీ కంటే ఈ వెరైటీ జర మెరుగుగా ఉంది సార్. ఈ వాస్తవంగా అన్ని ఇప్పుడు సార్ ఇది మన గాజుల గట్టు అగ్రోస్ నాగు అనే వ్యక్తి కాడ నుంచి ఇచ్చినాం మేము
ఈ రోజు డేట్లో మాట్లాడుకుంటున్నాం. ఓకే. ఇది మొదటి సంవత్సరం చూసారు. అంటే అంతకుముందు ఈ కంపెనీ వారి విత్తనాలు ఏమన్నా మీరు చూసారా? అశ్విన్ అని మీకు
సార్. నేను చూసిన ఖమ్మం డిస్ట్రిబ్యూటర్ నుండి చూసిన నేను గీ B triple R ప్రజ్వల్ ఎస్ఎస్ని
ఏం వెరైటీ చూసారు? Triple R triple R చూసారా మీరు? ప్రజ్వల్ నుంచి మీరు మీరు అది వచ్చి మనకి మూడు సంవత్సరాల క్రితం చూసారా? నాలుగు సంవత్సరాలు అవుతుంది, టూ ఇయర్స్ అవుతుందా?
ఒక టూ ఒక టూ ఇయర్స్ క్రితం చూసినాను.
అప్పటి నుంచి మీకు ఈ కంపెనీ వారి విత్తనాలు అందుతున్నాయా?
అందుతున్నాయి, బాగానే ఉంది సార్. ఇది బాగానే ఉంది.
బాగానే ఉందా?
రైతు సాటిస్ఫైగా సార్. ఇది రైతు పెట్టుకుంటే సాటిస్ఫై, మళ్ళీ వచ్చినా రాకున్నా తట్టుకుంటుంది ఇది.
అవును.
మీ వాతావరణం తట్టుకుంటుంది,
నల్లిని మనం విత్తనం తట్టుకోగలుగుతుంది.
బరాబర్ తట్టుకుంటుంది
వైరస్ ఏమన్నా తగిలిందా సార్ మీరు ఇప్పుడు ఈ ఫీల్డ్లో?
సార్. వైరస్ దీనికి రాలేదు సార్, వాస్తవంగా రాలే రాలే.
వైరస్ లేదు వాస్తవం. ఓకే. రైతులకి ఏం చెప్తారు మనం ఇప్పుడు చూస్తున్న రైతులకి?
నాతో పాటు రైతులు కూడా నేను ఇదే విత్తనం పెట్టుకోమని చెప్తాను నేను.
మీరు ఎంతమందికి ఇద్దాం అనుకున్నారు మీ చుట్టుపక్కల?
ఒక వంద నుండి రెండు వందల మంది వరకు మినిమం రెండు వందల ఎకరానికి
అంటే ఎన్ని ఎకరాలకి సుమారుగా? మినిమం ఒక రెండు వందల ఎకరం అయితే మీ ద్వారాగానే వేసుకోగలుగుతారు.
నా ద్వారానే వేసుకుంటాను, నేనే సపోర్ట్గా ఇస్తా.
నిధి భరోసానా కంపెనీ
ఇవన్నీ నేను ఇక నేను యాజ్ పర్ గానే ఒక డీలర్ గా మాట్లాడుతున్నా, నేనే గింజలు ఇస్తా.
మీరే గింజలు
నాగుండు నుంచి గింజలు తీసుకొని నేనే ఇస్తా వాళ్ళకు, నా షాప్ తరపున రైతులకు ఇత్తనం కాబట్టి అంతే.
రైతులకి మీరు చూసిన గట్టిగా చెప్పగలుగుతారు. ఓకే, కంపెనీ ధైర్యంతోనే మీరు
బరాబర్ కంపెనీ ధైర్యం ఉన్నా లేకున్నా నాకు ధైర్యం, నాకు సపోర్ట్ గా ఉంది, నేను ఇస్తున్నా అంతే అంతే.
ఆయన కూడా మీరు మీరంతా ఇత్తనం కంపెనీని చూసి నచ్చి బాగుంది క్వాలిటీ అనే విధానాన్ని ద్వారా మీరు రైతులకు ఇస్తారు.
బాగుందని ఇస్తున్నా నేను అంతే.
అది రైతులందరికీ భరోసా ఇస్తారు గట్టిగా.
హండ్రెడ్ పర్సెంట్ భరోసా ఇస్తాను నేను.
క్వాలిటీ కాయ గురించి మీరు ఏమని చెప్తారు?
క్వాలిటీ సైజ్ కూడా బాగానే ఉంది. మార్కెట్ లో కూడా ఈ జెండా పాట పలుకుతుంది.
జెండా పలుకు
ఇప్పుడే గురించి కాదు, టూ త్రీ ఇయర్స్ కూడా ఖమ్మంలో కూడా జెండా పాట పడ్డది. ఇది త్రిబుల్ ఆర్ వెరైటీ last year.
త్రిబుల్ ఆర్ అనే వెరైటీ ఎప్పుడు మీరు చూసినా కానీ ఇది క్వాలిటీ ఇస్తున్నాం మనం.
ఇప్పుడు కూడా బాగానే ఉంది.
ఓకే,
ఇందులో ఏంటంటే ఇంకా అదృష్టం ఏంటంటే ఈ తెల్ల పొర వత్తలేదు, ఇది డ్యామేజ్ లేదు, తెల్ల పొర లేదు.
కాయల్లో డ్యామేజ్ లేదు.
ఈ సైజ్ కూడా బరాబర్ ఉంది. కాబట్టి చూడండి మీరు ఒకసారి, సైజ్ కూడా బరాబర్ ఉంది, నీట్గా ఉంది సైజ్ కూడా.
ఓకే, అది ఓకే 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 అది ఇంకా లెంత్ ఎండలు వస్తున్నాయి కాబట్టి ఓకే సార్. రైతులు మీరు అందరికీ అదే చెప్తారా? ఇంకా చక్కగా మేము మీ చుట్టుపక్కల రైతులకైతే అందరూ అది వేసుకుంటామని చెప్తున్నారు.
ఇప్పుడు వచ్చిన రైతులకు టోటల్ గా సార్ మా గూడూరు మండలం అయితేనేమి, కేసరం మండలం అయితేనేమి, నెల్లి కుదురు, కొత్తగూడ అయితేనేమి మినిమం ఈ వెరైటీ చూసే పెడతారు. వాళ్ళు ఇది కావాలని వస్తారు, ముందుకు వస్తారు.
మీకు చెప్పే పని లేదు, ఇంకా వాళ్ళు చూపిస్తే సరిపోయింది ఇంకా ఆ రోజుతో.
ఇక మాకు మన ఈ మన తోట చూసి వాళ్ళు వాట్సాప్ పెడతారు ఈ ప్రజ్వల సీడ్ కావాలని.
ఓకే ఓకే సరే, కంపెనీ వారు ఇచ్చే స్టాక్ని జాగ్రత్తగా మీరు వినియోగించుకొని వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు.
అవును,
ఓకే, ధన్యవాదాలండి.
thank you sir.
Prajwal Seeds.